అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ విన్నవించుకోనా చిన్న కోరిక, రచన కొత్తపల్లి ఉదయబాబు గారు. ఈ కథ 2003 సంవత్సరంలో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? తెల్లవారుజామున 4 గంటలైంది. నిశ్శబ్ద యాగం జరుగుతున్న ఆ గదిలోని ప్రశాంతతను భగ్నం చేస్తూ టీపాయ్ మీద సెల్ మోగింది. అంతవరకు రగ్గు లోపల వెచ్చగా కునుకు తీస్తున్న 4 చేతులలో ఒక చెయ్యి వరలోంచి దూసుకొచ్చిన కత్తిలా బయటకొచ్చి ఒక్క క్షణం టీపాయ్ మీద ఉన్న సెల్లుని పిల్లి కోన ఎగిరి ఒక్క ఉదుటున ఎలుక పిల్లను పట్టుకున్న తీరున చేజిక్కించుకుని చెవి దగ్గర పెట్టుకున్నాక బద్ధకంగా హలో అంది ఆ చెయ్యి తాలూకా మానవస్వరం. విషయం వింటూనే రగ్గు తొలగించి బెడ్లైట్ కాంతిలో మంచం దిగిన ఆ ఆకారం తాను ఏ స్థితిలో ఉన్నది పట్టించుకోకుండా అదే ఏకాగ్రతతో ఫోన్లో విషయాన్ని వినసాగింది. ఆ ఆకారాన్ని అలా లోపల ఉన్న మరో ఆకారం చూస్తే ఆ తెల్లవారుజామున వేళ మరో రతీ మన్మథ ప్రణయానుభవం ఆ గది చరిత్రలో జత చేరేది. ఫోను మాట్లాడటం పూర్తయ్యాక దాన్ని ఆఫ్ చేసి టీపాయ్ మీద పెట్టాక ఒక్క క్షణం పట్టిన చెమటలు ఆరడానికా అన్నట్టుగా నడుమున చేతులు పెట్టుకుని నిలబడింది ఆ ఆకారం. శరీరానికి చల్లగా ఫ్యాన్ గాలి తగులుతూ ఉంటే హఠాత్తుగా పెరిగిన ఉద్వేగం మనస్సుని నిలవనీయకపోవటం అప్పుడు చూసుకున్నాడు అతను ఆదిమ మానవుడి లాంటి తన ఆకారాన్ని. చటుక్కున రగ్గులోకి చేయిపోనిచ్చి లుంగీ కోసం వెతికాడు. కానీ నేల మీద కాలికి తగిలిందది. దాన్ని శరీరానికి చుట్టబెట్టుకున్నాడు. ఇహ పడుకుంటే లాభం లేదు. ఈవేళ ఆదివారం, ఎలాగైనా ఆ అనుభవాన్ని రుచి చూసేయాలి. ఇండోర్ వర్కులో తనెంత పర్ఫెక్టో తనకు తెలుసు. అలాగే అవుట్డోర్లో వర్క్ కూడా తనెంత పర్ఫెక్ట్ అయింది నిరూపించుకోవాలి. ఎలా? తను చెప్పకుండా వెళ్తే నీలిమ ఫీల్ అవుతుందా? క్రొత్తగా పెళ్ళే 6 నెలలు కూడా కాలేదు. పెళ్లికి ముందు చాలాసార్లు అవుట్డోర్ వెళ్ళినా పని జరగలేదు. ఈవేళ కోరి అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోకపోవటం తన మగతనానికి అవమానం. అనవసరంగా బయటకు తిరగటం నీలిమకి ఇష్టం ఉండదు. అందుకని ఈసారి చెప్పకుండానే వెళ్ళి ఆ అనుభవం సొంతం చేసుకోవాలి. అవును, చెప్పకూడదు. చెబితే నీలిమ వెళ్ళనివ్వదు సరికదా, నానా రాద్ధాంతం చేస్తుంది. వచ్చాక అసలు సంగతి చెప్పకుండా సాధ్యమైనంత వరకు తన అల్లరితో మళ్ళీ మూడ్లోకి తెచ్చేసుకోవాలి. అవును, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అనుభవం తనతో చెప్పలేనిది, చెప్పుకోలేనిది.
అయినా ఆదివారం ఇంట్లో తనతో గడపకుండా మరో అనుభవం కోసం మగాడు బయటికి పోతుంటే ఆడది భరించగలదు. అందున నీలిమ. నీలిమ ఒక్క మాట వదిలిందంటే చాలు, కొమ్ములు తిరిగిన కోడెగిత్త లాంటి ఏ మగాడైనా సరే జీవోత్సవం అయిపోవాల్సిందే. అసలు మగాడిగా మనం ఎందుకు పుట్టామా అని తల కొట్టుకుని చావాల్సిందే. అందుకే నీలిమకు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు. తను చెప్పకపోతే ఆమెకు తెలిసే అవకాశమే లేదు. ఒక స్థినర్ నిర్ణయానికి వచ్చిన వాళ్ళలాగా ముందుకు కదిలి అటాచ్డ్ బాత్రూంలోకి దూరాడు అతను. హఠాత్తుగా మెలకు వచ్చిన నీలిమకి ఒక్క క్షణం తన పక్కన ప్రభాస్ లేకపోవటంతో భయం వేసింది. బాత్రూంలోంచి నీళ్ల శబ్దం వినిపిస్తోంది. 3 రాత్రుల అనుభవాన్ని ఒక్క రాత్రే రుచి చూపించి ఒంటిని తాను ఏ బ్యూటీ క్లినిక్కి వెళ్ళి మసాజ్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఎప్పుడూ రక్త ప్రసరణ సజావుగా జరిగి శరీరం తన బిగువును ఏమాత్రం సడలనీయకుండా చేయటంలోనూ చేయించుకోవటంలోనూ అతని తర్వాతే ఎవరైనా. ఆడదాని బాడీ లాంగ్వేజ్ తెలుసుకునే ప్రయత్నం చేసే మగాళ్ళు చాలా తక్కువ. అలాగే మగవాడి బాడీ లాంగ్వేజ్ని తెలుసుకునే అవకాశం లేని ఆడవాళ్ల సంఖ్య కూడా చాలా చాలా తక్కువే. కానీ ప్రభాస్ తనకు ముందు నేర్పింది అతని బాడీ లాంగ్వేజ్. అందులో తను పరిపూర్ణురాలయ్యాక అతనిని తన గురించి తెలుసుకోవటం చాలా తేలిక కావటమే కాదు, కింగ్ ఆఫ్ కింగ్స్ అయిపోయాడు అతను. పెళ్ళైన ఈ 6 నెలల్లో అతనితో తన ప్రతి క్షణపు అనుభవం మనోముద్రితమే. ఆ మానస గ్రంథంలో మధ్య మధ్యలో మర్చిపోలేని మరపురాని ఛాయాచిత్రాలు. అతడు ఏ పని చేసినా అందులో దేశ రక్షణకు కంకణబద్ధుడైన సైనికుని లక్ష్యం ప్రతిఫలిస్తుంది. అంతటి ఏకాగ్రతతో చేసే అతని పనితనం అంటే తనకు వల్ల మాలిన ఇష్టం. ఎప్పుడూ 6 దాటినా లేవని అతను ఇంత పొద్దున్నే లేవటం ఆమెకు ఆశ్చర్యం వేసింది. అయితే ఇతనికి early to bed, early to rise good habit నేర్పటం చాలా తేలికే. రాత్రి నిద్ర చాలని తనలాంటి వారు పగలు కునుకు చేసే అవకాశం ఉంది. కానీ తన కింద 60 మంది ఆఫీసర్లకు సూచనలిస్తూ పని చేయించాలంటే ఎంతటి ఏకాగ్రత కావాలి మగవాడికి. పగలల్లా ఆఫీసులో శ్రమించే అతను సాయంత్రం ఇంటికి రాగానే తను నవ్వుతూ ఎదురెళ్ళి టీ ఇచ్చి, అతను స్నానం చేసి భోజనమైన అరగంటలో నైట్ డ్యూటీలో ప్రవేశించే సిన్సియర్ వాచ్మెన్లా మారిపోతాడు. అదే అతని ప్రత్యేకత. అయినా ఇవాళ ఆదివారం కదా, ఇంత ఉదయమే ఎక్కడికబ్బా? ప్రభు తన దగ్గర ఏది దాచడు. చెప్పాల్సిన విషయమైతే అతనే చెప్తాడు. అతను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్రశ్నించదు. ఎందుకంటే అతను ఏ పని చేయటానికి బయటికి వెళ్ళినా అది పూర్తయ్యాక అరక్షణం కూడా బయట గడపడు. కుదరదు కాబట్టి. కానీ ఇంట్లో ఉన్నంతసేపు తనని అతని కౌగిలిలో ఉంచుకోవటమే అతనికి అత్యంత ఇష్టమైనటువంటి విషయం.
నీ నులివెచ్చని దనమే నా జీవన్ టోన్ అంటూ అడ్వర్టైజ్మెంట్లో లాగా అతను పోజిస్తూ ఉంటే తను నవ్వు ఆపుకోలేకపోతుంది. నిజమే, ఏ నవ దంపతులకైనా అలాంటి అనుభూతుల పర్వమే నిజమైన జీవశక్తి. ఆమె ఆలోచనలకు అంతరాయం కలగజేస్తూ బాత్రూం తలుపు తెరుచుకుంది. ఏనాడు వేడి నీళ్లతో తప్ప స్నానం చేయని అతను తలారా చన్నీళ్ల స్నానం చేసి వేడిని గుర్తించి పట్టబోయే కొదమసింహం చూపుతో అద్దం ముందు నిలబడి తల తుడుచుకుంటూ ఉంటే విస్తుపోయిన నీలిమ ఇంకా అతన్ని అనేక రకాలుగా చూసుకోవాలనే ఆశతో రగ్గులో నుంచి అతన్ని గమనించసాగింది. మరేమాత్రం ఆలస్యం చేయకుండా రెడీ అయిపోయాడు ప్రభాస్. మరో 5 నిమిషాల్లో సెల్ తీసి జేబులో వేసుకోబోయి ఒక్క క్షణం ఆలోచించి యథాస్థానంలో ఉంచేశాడు. నీలిమను లేపుదామా వద్దా అన్నట్టుగా ఒక్క క్షణం అలాగే నిలబడి చూసి వద్దనుకుని బయలుదేరబోయాడు. అప్పుడొచ్చింది సరిగ్గా నీలిమకి చిలిపి ఆలోచన. తను మంచి పనిలో ఉన్నప్పుడు నీలిమా అంటూ హఠాత్తుగా పిలిచి ఏదో ఒక కొంటె పని చేసి ఏడిపించి, ఆ ఏడిపించటంలో ఘనాపాటి అయిన ఈ పెద్ద మనిషి పని ఇప్పుడు చెప్తాను అనుకుంది. అనుకున్నదే తడువుగా రగ్గు తొలగించి వెనుతిరగబోయిన అతని చేయి పట్టుకుని అతను ఊహించనంత వేగంగా గుడ్ మార్నింగ్ డార్లింగ్ అంటూ మీదకి బలంగా లాక్కుంది నీలిమ. అప్పటి వరకు రగ్గు కింద భోగి పిడకలాగా సెగలా ఉన్నటువంటి ఆమెను వెచ్చదనం అతనిలో ప్రేరణ కలిగించింది. తమకంతో ఆమె మెడ వంపులో చుంబిస్తూ ఆ ప్రాంతమంతా కలియ తిరగసాగాడు. నేను ఇంకా మొహం కడుక్కోలేదు ప్రభు, కూలుగా అందామె అతని మొహాన్ని రెండు చేతులతో పట్టుకుని. మచ్చలేని జాబిల్లిలా ఉన్న అతని ముఖబింబాన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. నా మాట నాకే అప్పగిస్తున్నావు కదూ నీలు, సరే వచ్చాక నీ పని చెప్తాను అంటూ లేవబోతూ ఆమె నాభిని గాఢంగా చుంబించాడు అతను గది ప్రతిధ్వనించేలాగా. ఎప్పుడూ లేనిది అబ్బాయి గారు ఇంత పొద్దుటే లేచి పని మీద వెళ్తున్నా నీలు, శివ ఫోన్ చేశాడు అన్నాడు అతను నెమ్మదిగా లేచి ఇన్షర్ట్ సర్దుకుంటూ. ఇక వంట చేసి ఉంచిన ఇద్దరికీ చేసేయి, మరి భోజనానికి వచ్చేస్తారుగా. ప్లీజ్ నీలు, నన్ను వదలవా? ఆఫీస్కు వెళ్ళబోతూ సినిమా హీరో హీరోయిన్ని స్తంభం చాటుకు తీసుకెళ్ళి ఒక్కటిస్తాడే, అదే అదొక్కటి నాకివ్వరు? నేను రెడీ అన్నాడు అతను చేతులు చాచి. నేను ఇంకా బ్రష్ చేసుకోలేదుగా స్టైల్గా అంది నీలిమ. నేను వెళ్ళాలి ప్లీజ్ నీలు, గారం గునుస్తూ అన్నాడు ప్రభాస్. ప్లీజ్ ప్రభు, అంతే గారంగా అంటూ 5 మినిట్స్లో వచ్చేస్తాను ప్లీజ్ అంటూ బాత్రూంలోకి దూరింది నీలిమ. నీలిమ తిరిగి వచ్చి నిశ్చేష్టులైంది. ప్రభాస్ వెళ్ళిపోయాడు, గదిలో లేడు.
పెళ్ళయ్యాక మొదటిసారి తనతో చెప్పకుండా, అది ఆదివారం, ఒంటరిగా డ్యూటీకి కూడా కాకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? తను అతన్ని అడగలేదంటే అతని మీద తన నమ్మకం అలాంటిది. కానీ తనైనా చెప్పచ్చు కదా. అనుకోకుండా ఆమె దృష్టి సెల్ మీద పడింది. కావాలనే దాన్ని పట్టుకెళ్ళలేదు. తనకు తెలియకుండా ఏదైనా జరుగుతోందా లేదా తను డిస్టర్బ్ చేయకూడదా? పెళ్ళైన మొదటిసారి ఆమె కళ్ళు ఆర్ద్రమయ్యాయి. ఆలోచిస్తూ అలాగే కూలబడిపోయింది కాట్ మీద. నీలిమకు క్షణమొక యుగంగా గడవసాగింది. ప్రభాస్ వెళ్ళిపోయిన దగ్గర నుంచి లేచి కాఫీ కలుపుకుని తాగాలని కూడా అనిపించలేదు. అతను లేచిన దగ్గర నుంచి తన వెనకాలే ఉంటూ ఏదో జోక్ చెప్పి నవ్విస్తూ, మధ్యలో కొంటె పని చేసి అల్లరి చేస్తూ, ఏ చెయ్యో తెగిందని నాటకమాడి తను హడావిడి పడుతూ ఉంటే చూసి పకపకా నవ్వుతూ ఇల్లంతా ప్రతిధ్వనించేలా కోతి వేషాలు వేస్తుంటే తను అన్ని పనులు పూర్తి చేసుకోవటం అలవాటు. ప్రతి అల్లరి చేష్టకి ఒక ఫోటో, ఒక జ్ఞాపకం, బహుమతి. రకరకాల వేషాలు వేయటంలో తనకు తానే సాటి. 2 నిమిషాల్లో రౌడీలాగా, మరో 2 నిమిషాల్లో ఇందిరాగాంధీలాగా, మరో 2 నిమిషాల్లో యేసుక్రీస్తులాగా చిన్న చిన్న మార్పులతో ఆయా వ్యక్తులను తలపించడంలో అతను కడు నేర్పరి. ఒక్కొక్కసారి షార్ట్ బొందెక్కించి పెట్టమనే చంటి పిల్లాళ్లాగా గారం చేయటంతో పాటు మరొకసారి పంచ కండువతో మామగారిలాగా హుంకరించడం వరకు ఎన్నో విధాలుగా తనను మురిపించిన అతను ఈవేళ ఇలా ఇంట్లో లేకపోవటంతో ఏం చేయాలో తోచలేదు నీలిమకి. 10 దాటి లోగానే అతను శివతో పాటు భోజనానికి వచ్చేస్తాడేమో ఉద్దేశంతో తనకెంతో ఇష్టమైన పాప్ సాంగ్స్ వింటూనే వంట పూర్తి చేసింది నీలిమ. టీవీ ఆన్ చేసింది. ఎక్కడ చూసినా పిచ్చి సినిమాల గోల. అది అభిమానం కాదు, పిచ్చి. ఆ సినిమా ప్రకటనలకు అసలు అంతు లేదు. ఏ ఛానల్లో అయినా ఉదయం లేస్తూనే గంటసేపు సుప్రభాత సేవ, తర్వాత 20 గంటల పాటు సినిమాల గోల. ఈ మధ్య ప్రతి డైలాగుని 2 సార్లు రికార్డ్ చేసి మెదడులోంచి నరాల చివరి దాకా పాకేలాగా పిచ్చెక్కించేస్తున్నారు. దైవానికి ప్రశాంతంగా 2 నిమిషాలు కూడా నమస్కరించుకుందామంటే లేదు. మన ఇంట్లో టీవీ కట్టేసినా పక్క వాళ్ళ టీవీ కానీ, ప్రశాంతంగా ఉన్న కాలనీలో ఎదురుగా ఉన్న టీవీ కానీ అలా వాగుతూనే ఉంటుంది. అదే 1కి 10 సార్లు హోరెత్తించేయటం వలన చెవిలో జోరేగలాగా వద్దనుకున్న అవే తిరుగుతూ ఉంటాయి. ఇక భరించలేక టీవీ ఆఫ్ చేసింది నీలిమ. అసలు ప్రభాస్ ఎక్కడికి వెళ్ళుంటాడు? టైం చూసింది, 12 దాటింది. ప్రభాస్ రాలేదు. నీలిమకి ఆకలి లేక అన్నం తినలేదు. లేచి ఆఫీస్కు ఫోన్ చేసింది. రింగ్ అవుతోంది. తన పిచ్చి కానీ ఆదివారం ఆఫీస్లో ఎవరుంటారు? రింగ్ కట్ అయ్యి డైల్ టోన్ వచ్చింది. తెలుసున్న ఫ్రెండ్ వాళ్ళకి ఫోన్ చేసి కాసేపు కబుర్లు చెప్పింది. వాళ్ళు అవి ఇవి మాట్లాడుతూనే, పలానా సీరియల్లో పలానా ఎపిసోడ్ చూసారా, నేను మిస్ అయ్యాను, ఏమైందో మీరు చూస్తే చెప్పరా అని అంతా అంటుంటే, వెదవ టీవీ సీరియళ్ల గోల అంటూ నుదురు కొట్టుకుంది నీలిమ. పోనీ శివన్న ఇంటికి ఫోన్ చేస్తే అతని భార్య ముందు లోకువైపోతానేమో భయం. అయినా విషయం తెలుసుకోవడం కోసం శివ ఇంటికి ఫోన్ చేసింది.
ఆయన ఉదయమే వెళ్ళిపోయారండి. ఎక్కడికి వెళ్ళినా మా వారు నాతో చెప్పరు నీలిమ. నేను కూడా అడగను. ప్రతి చిన్న విషయంలోనూ మనం వారిని ప్రశ్నిస్తే వారికి చిరాకు పుట్టి ఇంటికి రావడం మానేస్తారని మా బామ్మ చెప్పేది. కొన్ని విషయాల్లో చూసి చూడనట్టు పోవటమే మంచిది. ఎలాంటి మగవాడైనా సంసారం అనేది ఉంటే మాత్రం రాత్రి ఏదో వేళకైనా కొంప చేరతాడు. అతని గురించి మనం కడుపు కాల్చుకునే కన్నా ముందు మన కడుపుకి ఎంత తింటే వాడికి పెట్టడానికి లేదా వాడి చేత తన్నులు తిని ఏడవటానికైనా ఓపిక ఉండాలి కదమ్మా. మీ వారు మా వారు మంచివాళ్లే అనుకో అంటూ ఏదో చెప్పబోతుంటే లైన్ కట్ అయినట్టుగా ఫోన్ కట్ చేసేసింది నీలిమ. పొరపాటున ఫోన్ చేస్తే చాలు జీవితం అంటే ఇంత భయంకరంగా చిత్రించే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. 2 దాటింది. ప్రభాస్ రాలేదు. నీలిమ భోజనం చేయలేదు. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగి మంచం మీద వాలిపోయింది. సాయంత్రం 4, 6 కూడా దాటింది. ప్రభాస్ రాలేదు. నీలిమ లేచి అల్లం వేసిన టీ చేసుకుని సిప్ చేయసాగింది. సెలవు రోజున ఎప్పుడూ అతడు తనను ఒంటరిగా విడిచి ఉండలేదు. ఏమిటో అంత శూన్యంగా అనిపించింది నీలిమకి. అతను కేవలం కొన్ని గంటలు లేకపోతేనే ఇలా ఉంది తన పరిస్థితి. నిజంగా అతనికి ఏదైనా అయితే? ఆ భయంకర ఆలోచనకి ఆమె ఆపాదమస్తకం వణికిపోయింది. కళ్ళల్లో గిర్రను నీళ్లు తిరిగి బుగ్గల వెంట జలజల రాలిపోయాయి. మనిషి అధైర్యపడినా కళ్ళనీళ్లు పెట్టుకున్నా చేతగానితనంగా భావిస్తాడు ప్రభాస్. అలాంటి సమయంలో ధైర్యంగా ఉండటం కోసం, సంయమనంతో ఆలోచించటం కోసం వివేకానందుని జీవిత చరిత్ర చదవటం అలవాటు చేశాడు. టీ త్రాగటం పూర్తయ్యాక ఆ పుస్తకం చదువుతూ ఉండిపోయింది నీలిమ. సుమారు రాత్రి 8:30 అవుతుండగా ప్రభాసు, శివ వచ్చారు. శివ వెంటనే వెళ్ళిపోయాడు. అతన్ని వెళ్ళనిస్తూనే ప్రభాస్ని బల్లిలా ఖర్చుకుపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది నీలిమ. ఏయ్ నీలు, ఏమిటిది? ఏమైనా అశుభవార్త విన్నావా ఏమిటి? ప్రభాస్ చలించిపోయాడు. మన పెళ్ళయ్యాక అమ్మా నాన్నలు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం లేనంతగా నన్ను హిప్నటైజ్ చేసేసి ఇప్పుడు ఏం జరిగిందని అడుగుతున్నావా? చూడు, ఇప్పుడు ఏం జరిగిందని కన్నీళ్లు పెట్టుకున్నావు? నేను బాగానే ఉన్నానా? ఉండకూడదనా? బాగుండాలనా? సీరియస్గా అడిగిన ఆ మాటకు ఆమె వెంటనే కళ్ళు తుడుచుకుని ఒక చేత్తో అతను నోరు మూసింది నీలిమ. పొరపాటైనా అలా అనకు ప్రభు, నువ్వు లేకపోతే నేను అరక్షణం కూడా బ్రతకలేను. ఆ చేతిని సున్నితంగా తప్పిస్తూ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి అడిగాడు ప్రభాస్. నువ్వు లేకుంటే నేను అరక్షణం బ్రతకగలనా? ఆడది అకారణంగానే కాదు, సకారణంగా కూడా కంటతడి పెట్టినా అది మగవాడి అభివృద్ధికి అపశృతి అవుతుంది. ఒక మగవాడి విజయానికి ఆడది వెన్నుతట్టి ప్రోత్సహించాలి కానీ ఇలా కంటతడి పెట్టకూడదు. నా పరోక్షంలో నువ్వు నా గురించి ఆలోచిస్తూ ఉంటావని నాకు తెలుసు. సరే గాని ఆకలేస్తోంది, అన్నం పెడతావా అన్నాడతను ఆమె బొగ్గకు తన పెదాలని ఆనుస్తూ. అలాగే, మీరు వచ్చేశారు, నాకు అదే చాలు. స్నానం చేసి రండి, పొద్దుటి నుంచి నేనేమీ తినలేదు, నాకు ఆకలేస్తోంది. అతను ఇంకా పట్టు బిగించబోతే బలంగా అతని నుంచి విడివడి కిచెన్లోకి పారిపోయింది నీలిమ. ఇక పక్క మీద వాలుతూనే తనను హత్తుకుపోయే ఆమె అటు తిరిగి పడుకోవటంతో ఆశ్చర్యపోయాడు ప్రభాస్. ఆమె నడుము మీద చేయి వేసి సున్నితంగా నొక్కుతూ ఇంకా కోపం తగ్గలేదా అని అడిగాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళావన్నది నాకు అనవసరం ప్రభు. పొద్దుట నేను బాత్రూమ్ నుంచి వచ్చేసరికి నువ్వు వెళ్ళిపోవడం అన్నదే నాకు నచ్చలేదు అంది చిరుకోపంగా నీలిమ. చూసావా, అప్పుడు నువ్వు అడిగింది ఇచ్చేస్తే మళ్ళీ ఇలా నీ అంతట నువ్వు అడిగేదానివా? అందుకే నువ్వు అలా అడిగే అవకాశం ఇచ్చేందుకే కావాలని వెళ్ళిపోయాను. భార్యాభర్తల మధ్య ఆ బంధం ఇచ్చిన పూర్తి హక్కును వినియోగించుకోవాల్సిన బాధ్యత కేవలం మగవాడి మీదే కాదు, ఆడదాని మీద కూడా ఉంది. ఆమె కళ్ళల్లోకి చూస్తూ అనంత భావాలు వెతుకుతూ అంటున్న అతనిని గాఢంగా హత్తుకుపోతూ అతని చెవి చిన్నగా కొరికి గుసగుసలాడుతున్నట్టుగా అంది నీలిమ. ప్రభు, ఏమీ తెలియని నన్ను ఎన్నెన్నో తెలుసుకునేలా చేశావు. నువ్వు భర్తగా లభించడం నా అదృష్టం. అది సరే కానీ నేను ఎక్కడికి వెళ్ళానో అడగవా? అది నాకు అనవసరం. అవసరమైతే నువ్వు నాతో చెప్పకుండా ఉండవుగా. నీకు తెలియకుండా నేనేమైనా తప్పు చేస్తే? చెయ్యవు ప్రభు, నాకు ఆ నమ్మకం ఉంది. తప్పులు చేసే లక్షణాలు ఉన్నవారు ఎదుటివారికి చెప్పేటందుకు అర్హులు కారు. ఒకరికి నేర్పే ప్రయత్నం చేసేవారు తప్పులు చేయరనే నా విశ్వాసం. నీ వల్ల ఏదైనా పొరపాటు జరిగితే మాత్రం నిన్ను సరిదిద్దడానికి ప్రయత్నిస్తాను. ఆ రోజు నువ్వు నా మాట విని తీరాలి, సరేనా అన్నాడు. ఖచ్చితంగా. నాకు ఒకటే అర్థం కావట్లా, నువ్వు నన్ను ఎప్పుడూ మీరు అని గౌరవిస్తావో నువ్వు అని పిలుస్తావో తెలియటం లేదు. ఓ అదే, నువ్వంటే భయం వేసినప్పుడు మీరు అని, ప్రేమ పొంగినప్పుడు నువ్వు అని అంటాను. అమ్మ దొంగ, అంటే ఇప్పుడు నా మీద నీకున్నదంతా లవ్వే అన్నమాట. ఆమె ఇక అతన్ని మాట్లాడనివ్వలేదు. సుమారు నెల 15 రోజుల తర్వాత అదే పానుపు మీద వారిద్దరూ, ప్రభు, నువ్వు నాకొక మాట ఇచ్చావు గుర్తుందా? ఏ విషయంలో? నీ వల్ల ఒక పొరపాటు జరిగితే సరిదిద్దుకుంటానని చెప్పావే, ఆ విషయంలో. ఆ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలిసిపోయింది. ఎలా? ఎంతమందిలో ఉన్న ఆడది తన భర్తను గుర్తిస్తుంది. మీరు టీవీ సీరియల్లో ధరించిన కాటి కాపరి పాత్రను నేను చూశాను. ప్రభాస్ ఉలిక్కిపడ్డాడు. నీలు, నిజంగా? అవును, భర్త అయినా సరే మీ డైరీ చదివే అలవాటు నాకు లేదు. కానీ నేను చూసింది నిజమే అని కన్ఫర్మ్ చేసుకోవటానికి మీ డైరీ చదివాను, మీ అనుమతి లేకుండా. నన్ను క్షమించండి. అయితే మిమ్మల్ని కోరేది ఒక్కటే, మీరు అలాంటి పాత్రలు దయచేసి చేయొద్దు. ఏపీ గ్రిడ్లో ఎలక్ట్రికల్ చీఫ్ ఏఈగా పనిచేస్తూ సుమారు 50,000 జీతం తెచ్చుకుంటున్న మీరు అలాంటి చిన్న చితకా పాత్రలు చేయటం నాకు ఇష్టం లేదు. ఓ 5 లక్షలు ఎవరైనా డైరెక్టర్కి ఇచ్చి మీరు ఒక ఫుల్ పిక్చర్ హీరోగా నటించి ఆ తర్వాత మానేయండి. అలా మీ కళాతృష్ణ తీర్చుకోండి. గతి లేక ఎవరినో కాకపట్టి ఏదో నటించామన్న పేరుకి నటించే పాత్రలు దయచేసి మీరు చేయొద్దు. ఆ టీవీ సీరియల్ నిర్మాత మిమ్మల్ని శివ అన్నయ్య ద్వారా ఎంపిక చేశాడని కూడా చదివాను. దయచేసి ఇంకెప్పుడు అలాంటి పొరపాటు చేయనని నాకు మాట ఇవ్వండి. మీ స్థాయికి మీరు చేసిన పాత్ర దురద తీర్చుకోవటానికి వేశాడు అంటారు కానీ కళాతృష్ణ అని ఎవరు అనుకోరు. చెప్పండి, నేను ఇలా అడగటం పొరపాటని మీరు భావిస్తే ఆ పైన మీ ఇష్టం.
నీలు, నన్ను క్షమించు. నీతో నిజం చెప్తే ఆ రోజే ఇలా అంటావని భయపడ్డాను. ఒక్క పావుగంట పాత్ర కోసం అక్కడ నేను ఎంత హీనంగా చూడబడ్డానో నాకు తెలుసు. తీరా మేకప్ వేశాక కాదనలేకపోయాను. ఇంకెప్పుడు అలాంటి పొరపాటు చేయను. ఈ పొరపాటుకు నువ్వు ఏ శిక్ష వేసినా భరిస్తాను అన్నాడు తను నిజాయితీగా. నా చేత తప్పు చేయించడమే మీకు నేను విధించే శిక్ష ఆర్ధోక్తిగా అన్న నీలిమ మాటల్లోని భావాన్ని అర్థం చేసుకున్న ప్రభాస్ మరింకా ఆలస్యం చేయనే లేదు. అదండి కథ. చిన్న చిన్న ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఏంటంటే అది వాళ్ళిద్దరి దగ్గరతనం వలన చాలా సమస్యలు సెటిల్ అయిపోతూ ఉంటాయి. అంతేగాని ఇంటికి రాగానే కస్సు బుస్సు అనుకుని ఇద్దరు కొట్టుకుంటే ఏముంటుంది? అలా కాకుండా అమ్మాయి ఏం చేసింది, చిన్నగా అంతా మొత్తం కనుక్కుని లాస్ట్కి వచ్చేదలికి మీరు ఆ పాత్ర మాత్రం చేయకండి అంది. దానికి తగ్గట్టుగా అక్కడే శిక్ష వేసేసింది. అలాగా అక్క ఆ రోజుతో ఆ రోజు అలా అయిపోవాలి. అందులోనూ ఏ చిన్న గొడవ ఉన్నా అర్ధరాత్రి ఈ దాంపత్య కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంలో అవన్నీ చల్లబడిపోవాలి. అదే జీవితం అంటే. అలా అయితే రేపొద్దున్నే మళ్ళీ కొత్త సూర్యోదయాన్ని మనం ఆనందంతో చూస్తాం. Thank you, thank you very much. ధన్యవాదాలు.